హలో, పళ్ళు ఆరోగ్యంగా నీటుగా ఉండడానికి ఇంకొక మాట ఏమిటంటే, తుమ్మ చెట్టు ఉంటుంది కదా, తుమ్మ చెట్టు పుల్లని కూడా బ్రష్ లాగా ఉపయోగించి పళ్ళని క్లీన్ చేసుకుంటే పళ్ళు నీటుగా ఉంటాయి, పటిష్టంగా కూడా ఉంటాయి. ఇటువంటివన్నీ కూడా పల్లెటూరుల్లో బాగా దొరుకుతాయి కాబట్టి జన సైనికులు ప్రజల్లోకి తీసుకువెళ్ళి ప్రోత్సహించి వాళ్ళకి అమ్మే ఏర్పాట్లు చేస్తే బాగుంటుంది. చిన్న చిన్న కట్టల కింద చేసి పళ్ళు తోముకునే పుల్లలో ఏమైనా కట్టలు కట్టి అమ్ముకుంటే చిన్న చిన్న వాళ్ళకి ఆదాయం వచ్చే ఏర్పాట్లు చేసిన వారు అవుతారు. పైగా పళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండి అన్ని రకాలు తినగలుగుతారు. ఉండగా ఉండగా పేస్ట్లు బ్రష్లు తగ్గించి ఇవే బాగున్నాయని వాడతారు. ఫస్ట్లో కొంచెం అలవాటు తక్కువగా ఉన్న తర్వాత అలవాటు అయిపోతే ఇవే ఇవే వాడతారు. క్రమేణా ఇది పక్క రాష్ట్రాలకు కూడా పంపే ఏర్పాట్లు చేసేలాగా ప్రోత్సహిస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. పళ్ళు గురించి చిన్న లేదు పెద్ద లేదు, ఈ మధ్య పళ్ళ వ్యాధులు ఎక్కువైపోయినాయి. డాక్టర్ దగ్గరికి వెళ్తే పీకేయటం తప్పించి అంతకన్నా ఏమీ లేదు. దానివల్ల ఇవి ఉపయోగించుకుంటే పళ్ళు ఎప్పటికీ కూడా మనం జీవితాంతం కూడా పళ్ళు పటిష్టంగా ఉంటాయి, ఆరోగ్యంగా ఉంటాయి, మనం అన్నీ తినగలుగుతాం అనేది ప్రతి ఒక్కరూ ఆలోచించుకుని ఉపయోగించుకుంటే అందరి ఆరోగ్యాలు కూడా బాగుంటాయి కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.